శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్చి 28వ తేదీ ఖగోళంలో ఏర్పడే షష్ఠగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో, ద్వాదశ రాశుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకుని అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవాలంటే షష్ఠగ్రహ కూటమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, షష్ఠగ్రహ కూటమి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో కలిగింపజేయబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం మార్చి 28వ తేదీ పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలోకి చంద్రుడు ప్రవేశించగానే ఖగోళంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలోకి, మీనరాశిలోకి వస్తున్నాయి. 6 గ్రహాలు ఒకే రాశిలో, మీనరాశిలో కలిసి ఉండటమే షష్ఠగ్రహ కూటమి. ఆ 6 గ్రహాలు ఏంటంటే రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు. ఈ 6 గ్రహాలు కూడా మీనరాశిలో ఉంటున్నాయి. దీన్నే షష్ఠగ్రహ కూటమి అంటారు. మరి ఈ షష్ఠగ్రహ కూటమి దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా ప్రభావాన్ని చూపిస్తుందా అంటే ఎప్పుడైనా సరే షష్ఠగ్రహ కూటమి కానీ అష్టగ్రహ కూటమి కానీ యావత్ ప్రపంచానికి మంచి ఫలితాలు ఇవ్వదు. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి అనేటటువంటిది కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలను కలిగింపజేసే సూచనలు ఉంటాయి. అలాగే దేశ రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు కలిగింపజేసే అవకాశం కూడా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడబోతోంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి అనేక రకాలైనటువంటి సమస్యలు రావటం, అంతర్గత కలహాలు ఏర్పడటం ఇలాంటివి జరిగేటటువంటి సూచనలు కూడా ఉన్నాయి. షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్ల ధరలు పెరిగేటటువంటి సూచనలు కూడా ఉంటాయి. షష్ఠగ్రహ కూటమి వల్ల వ్యక్తుల మధ్య విభేదాలు పెరగటం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పెరగటం, అలాగే షష్ఠగ్రహ కూటమి వల్ల దేశ రాష్ట్రాల్లో రాజకీయ పరంగా కానీ కుటుంబ పరంగా కానీ సమస్యలు, కలహాలు చోటు చేసుకోవటం ఇలాంటివి జరిగే సూచనలు కూడా ఉంటాయి. అయితే ఎవ్వరూ దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి ప్రభావం అనేది కేవలం 2 నుంచి 3 నెలల వరకు మాత్రమే ఉంటుంది. 2 నెలల వరకు ఎక్కువగా దీని ప్రభావం ఉంటుంది. మూడవ నెల నుంచి దీని ప్రభావం క్రమక్రమంగా తగ్గిపోతుంది. 3 నెలల తర్వాత ఈ షష్ఠగ్రహ కూటమి ఎలాంటి వ్యతిరేక ఫలితాలను ఇవ్వదు. కాబట్టి దేశ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా వ్యతిరేక ఫలితాలు సద్దుమణుగుతాయి. ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులన్నీ కూడా 3 నెలల తర్వాత ఏవి ఉండవు, అన్నీ కూడా మళ్ళీ సెటిల్ అయిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ 2-3 నెలల్లో షష్ఠగ్రహ కూటమి ఒక్కొక్క రాశి మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి 12వ స్థానంలో ఏర్పడుతోంది, వ్యయస్థానంలో ఏర్పడుతోంది. వ్యయస్థానంలో షష్ఠగ్రహ కూటమి మంచిది కాదు. దానివల్ల మేషరాశి వాళ్ళకి 2-3 నెలలు ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి, శత్రుబాధలు పెరుగుతాయి, ఆరోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. శారీరక ఆరోగ్య సమస్యలు, మానసిక ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో చికాకులు, ఇలాంటివన్నీ కూడా ఈ 2-3 నెలల్లో మేషరాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి వల్ల ఉంటాయి. మార్చి ఎండింగ్లో షష్ఠగ్రహ కూటమి వస్తుంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు దీని ప్రభావం ఉంటుంది. ఏప్రిల్ మేలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి 11వ స్థానంలో ఏర్పడుతుంది, లాభస్థానంలో వస్తుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి కుబేర యోగాన్ని కలిగింపజేస్తుంది అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ, ఒక పెద్ద జాక్పాట్ కొట్టబోతున్నారు, రెడీగా ఉండండి. షష్ఠగ్రహ కూటమి వల్ల ఏప్రిల్ మే నెలల్లో పెద్ద జాక్పాట్ తగులుతుంది. అది ధనపరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, ఒక అద్భుతమైన జాక్పాట్ వృషభ రాశి వాళ్ళు కొట్టబోతున్నారు. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి బ్రహ్మాండమైన కుబేర యోగాన్ని కలిగింపజేయబోతోంది. తర్వాత మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి న్యూట్రల్ రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే కొన్ని గ్రహాలు కూటమిలో అనుకూలంగా ఉన్నాయి, కొన్ని గ్రహాలు కూటమిలో వ్యతిరేకంగా ఉన్నాయి. షష్ఠగ్రహ కూటమి 10వ స్థానంలో ఏర్పడుతుంది. ఆ 10వ స్థానంలో ఈ 6 గ్రహాల్లో కొన్ని అనుకూలం, కొన్ని వ్యతిరేకం. కాబట్టి న్యూట్రల్ రిజల్ట్స్ మిథున్ రాశి వాళ్ళకు ఉంటాయి, పెద్దగా వ్యతిరేక ఫలితాలు ఏవి ఉండవు. అలాగే కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి 9వ స్థానంలో ఏర్పడుతుంది. 9వ స్థానంలో కూడా ఈ 6 గ్రహాల్లో కొన్ని యోగిస్తే కొన్ని యోగించవు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకు కూడా షష్ఠగ్రహ కూటమి అనేది న్యూట్రల్ రిజల్ట్సే ఇస్తుంది, పెద్దగా మార్పులేవి కనిపించవు. తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకు మాత్రం ఈ షష్ఠగ్రహ కూటమి 8వ స్థానంలో ఏర్పడుతోంది. ఇది మాత్రం ఇబ్బందులు కలిగిస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు రాబోయే నెలలు ఏప్రిల్ మే నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంతాలకు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు పెట్టుకోకూడదు. దూర ప్రాంతాలకు ప్రయాణాలు పెట్టుకున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. వెల్లుల్లిపాయ ఎప్పుడు దగ్గర ఉండాలి. దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు, ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకుని జర్నీ చేయండి. అలాగే హెల్త్ విషయంలో సింహరాశి వాళ్ళు ఏప్రిల్ మే నెలల్లో స్పెషల్ కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ షష్ఠగ్రహ కూటమి సింహరాశి వాళ్ళకి 8వ స్థానంలో వచ్చింది కాబట్టి హెల్త్ పరంగా ఇబ్బందులు ఈ 2 నెలల్లో ఉండే అవకాశాలు ఉంటాయి. జర్నీస్లో కూడా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా జర్నీలు చేయటం సింహరాశి వాళ్ళకి అవసరం. మ్యాక్సిమం జర్నీస్ పోస్ట్పోన్ చేసుకోవటం మంచిది.
అలాగే సింహరాశి వాళ్ళకి ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఏప్రిల్ మే నెలల్లో సింహరాశి వాళ్ళు తీసుకోకూడదు. షష్ఠగ్రహ కూటమి 8వ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది కాబట్టి సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత కన్యారాశి వాళ్ళ విషయానికి వస్తే కన్యారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి 7వ స్థానంలో ఏర్పడుతుంది. ఇది వీళ్ళకి పెద్దగా ప్రభావం ఏం చూపించదు. కన్యారాశి వాళ్ళకి న్యూట్రల్ రిజల్ట్సే ఉంటాయి. అయితే విదేశాల్లో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకు మాత్రం ఈ షష్ఠగ్రహ కూటమి కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళు మాత్రం దేవీ దేవతల స్తోత్రాలు కన్యారాశి వాళ్ళు చేసుకోవటం మంచిది. ఏప్రిల్ మే నెలల్లో ఏ నిర్ణయమైనా విదేశాల్లో ఉన్న కన్యారాశి వాళ్ళు ఆలోచించి తీసుకోవాలి. ఇండియాలో ఉన్న కన్యారాశి వాళ్ళకి మాత్రం పెద్దగా ఇబ్బందులు ఏవి ఉండవు. ఆ తర్వాత తులారాశి. తులారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి 6వ స్థానంలో ఏర్పడుతుంది. మేజర్ ప్లానెట్స్ 6వ స్థానంలో ఫేవరబుల్గా ఉంటాయి. మీరు రవిగ్రహాన్ని తీసుకున్నా, శనిగ్రహాన్ని తీసుకున్నా, రాహుగ్రహాన్ని తీసుకున్నా, ఇలాంటి పెద్ద గ్రహాలన్నీ 6వ స్థానంలో ఫేవరబుల్గా ఉంటాయి. కాబట్టి తులారాశి వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఏప్రిల్ మే నెలల్లో పొందబోతున్నారు. పెద్ద జాక్పాట్ కొట్టబోతున్నారు. అది ఫైనాన్షియల్గా కావచ్చు, కెరీర్ వైజ్ కావచ్చు, ఫ్యామిలీ వైజ్ కావచ్చు. తులారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఏప్రిల్ మే నెలల్లో ఒక బ్రహ్మాండమైన రాజయోగం ఇవ్వబోతోంది. నక్కతోక దొక్కారని చెప్పుకోవచ్చు. ఒక అద్భుతం అనేటటువంటిది తులారాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి వల్ల జరగబోతోంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైన ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి 5వ స్థానంలో ఏర్పడుతుంది. 5వ స్థానంలో షష్ఠగ్రహ కూటమి వృశ్చిక రాశి వాళ్ళకి ఏం చేస్తుందంటే బుద్ధి చపలత్వాన్ని ఇస్తుంది. బుద్ధి అనేది వృశ్చిక రాశి వాళ్ళకి కరెక్ట్గా ఉండదు. కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేరు, రాంగ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మే నెలల్లో వృశ్చిక రాశి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే మీ శ్రేయోభిలాషులను అడిగి ఆ నిర్ణయం తీసుకోండి. సొంత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఇబ్బంది పడతారు. బుద్ధి రకరకాలుగా చంచలత్వంగా ఉంటుంది. అలాగే కొత్తవేవి కూడా ప్రారంభించకూడదు. కొత్త స్టెప్స్ ఏవి కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఏప్రిల్ మే నెలల్లో వేయకూడదు. షష్ఠగ్రహ కూటమి వల్ల ఆ కొత్త స్టెప్స్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎంత తెలివున్న వృశ్చిక రాశి వాళ్ళైనా ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయి తప్పులు చేసే అవకాశం ఏప్రిల్ మే నెలల్లో ఉంది. కాబట్టి ఆలోచన జాగ్రత్తగా చేయాలి. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు శ్రేయోభిలాషులను అడిగి నిర్ణయం తీసుకోవాలి. కొత్తవేవి చేయకుండా సాధ్యమైనంత వరకు ఉన్నవే కంటిన్యూ చేసుకుంటూ ఉండటం మంచిది. ఆ తర్వాత ధనుస్సు రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి 4వ స్థానంలో ఏర్పడుతుంది. 4వ స్థానంలో షష్ఠగ్రహ కూటమి అంత మంచి ఫలితాలు ఇవ్వదు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి కెరీర్ వైజ్ కానీ, ఎడ్యుకేషన్ వైజ్ కానీ, హెల్త్ వైజ్ కానీ కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఏప్రిల్ మే నెలల్లో ధనుసు రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో చికాకులు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఎడ్యుకేషన్లో ఇబ్బందులు కానివ్వండి, ఫైనాన్షియల్ ట్రబుల్స్ కానివ్వండి, ఇలాంటివి ధనుసు రాశి వాళ్ళకి 4వ స్థానంలో షష్ఠగ్రహ కూటమి కలిగింపజేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళకి 3వ స్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది.
మూడో స్థానంలో షష్ఠగ్రహ కూటమి మకర రాశి వాళ్ళకి 70% అనుకూల ఫలితాలే ఇస్తుంది. మకర రాశి వాళ్ళు చాలా కాలంగా పొందాలనుకున్నటువంటి ఆనందాలన్నీ కూడా ఈ ఏప్రిల్ మే నెలల్లో పొందగలుగుతారు. అంతేకాకుండా ఎవరైనా ఇతరులు మకర రాశి వాళ్ళని బాధ పెట్టినట్లయితే మకర రాశి వాళ్ళను బాధ పెట్టిన వాళ్లే ఏప్రిల్ మే నెలల్లో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మకర రాశి వాళ్ళకు మాత్రం ఒక రిలీఫ్ టైం అని చెప్పాలి. వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకుంటారు. ఇంకా ఎప్పుడు కూడా మకర రాశి వాళ్ళని బాధ పెట్టకూడదు, వాళ్ళని బాధ పెట్టడం వల్లే మనం బాధపడుతున్నాం అన్న నిజాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు. చిన్న చిన్న ఆనందాలు ఏమున్నా సరే అవన్నీ కూడా మకర రాశి వాళ్ళు పొందగలుగుతారు. కాబట్టి మకర రాశి వాళ్ళకి మ్యాక్సిమం 70% షష్ఠగ్రహ కూటమి ఫేవరబుల్ రిజల్ట్సే ఏప్రిల్ మే నెలల్లో ఇస్తుంది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి రెండో స్థానంలో ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి కుంభరాశి వాళ్ళకి పనుల్లో డిలే ఇస్తుంది. ఫైనాన్షియల్గా బాగా కష్టపడాల్సి వస్తుంది. ఏ పనులు అనుకున్నా ఆ పనులు అవ్వటం ఆలస్యం అవుతూ ఉంటుంది. డబ్బు పరంగా కూడా కొద్దిగా నష్టపోయే సూచనలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ మే నెలల్లో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కుంభరాశి వాళ్ళు షష్ఠగ్రహ కూటమి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ జూన్ నుంచి పెద్దగా ఇబ్బందులే ఉండవు, క్రమక్రమంగా ఆ ఫైనాన్షియల్ ట్రబుల్స్ అనేవి తగ్గిపోతాయి. ఇక చివరగా మీనరాశి. మీనరాశి వాళ్ళు షష్ఠగ్రహ కూటమి వాళ్ళ రాశిలోనే ఏర్పడుతోంది కాబట్టి ప్రతి నిర్ణయము ఆలోచించి తీసుకోవాలి. అంటే ఒక వెహికల్లో వెళ్తున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా వెహికల్ డ్రైవ్ చేస్తామో మన లైఫ్ని మీనరాశి వాళ్ళు ఏప్రిల్ మే నెలల్లో అంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే మంచికి పోతే చెడు ఎదురయ్యే అవకాశం ఏప్రిల్ మే నెలల్లో కనిపిస్తుంది. రామ అంటే తప్పుగా ఎదుటి వాళ్ళు భావించేటటువంటి టైం అని చెప్పుకోవాలి. కాబట్టి ఏది మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడండి. ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ వాళ్ళు అనుకున్న వాళ్ళు మీ శ్రేయోభిలాషులను అడిగి ప్రతి నిర్ణయము తీసుకోండి. అలాగే సాధ్యమైనంత వరకు ఇగోను పక్కన పెట్టండి. ఇగో ఉంటే మాత్రం ఏప్రిల్ మే నెలలో షష్ఠగ్రహ కూటమి వల్ల మీనరాశి వాళ్ళకి ఎదురు దెబ్బ తగులుతుంది. ఇగో మొత్తం వదిలిపెట్టి మీ శ్రేయోభిలాషులు చెప్పినట్లుగా వింటూ ఏ మాట మాట్లాడినా 1కి 10 సార్లు ఆలోచిస్తూ ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. మళ్ళీ జూన్ నుంచి క్రమక్రమంగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ద్వాదశ రాసుల వాళ్ళకి కొన్ని రాసులకి అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాసులకి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. మరి ప్రతికూల పరిస్థితుల వాళ్ళు ఆ ప్రతికూలత మొత్తం పోవాలంటే ఏం చేయాలి? ఎప్పుడైనా మేజర్ ప్లానెట్స్ ప్రతికూలంగా ఉంటే ఉగ్రదేవతలను పూజించాలని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి షష్ఠగ్రహ కూటమి అని భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఉగ్రదేవతలను స్మరించుకోండి, ఉగ్రదేవతల ఆరాధన చేయండి. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని, లక్ష్మీ నరసింహస్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, కాలభైరవుడు, వీళ్లలో మీకు నచ్చిన దేవుణ్ణి పూజిస్తే షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు మొత్తం కూడా జీరో అయిపోతాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ దేవాలయాలకు వెళ్ళటం వీలు కాని వాళ్ళు స్తోత్రాలు చదువుకోవటం కానీ వినటం కానీ చేయండి. దుర్గా కవచం, లేదా ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రం, కాలభైరవ అష్టకం ఇలాంటి స్తోత్రాలు చదువుకోండి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదువుకోండి, లేకపోతే చాంటింగ్ వినండి. ఉగ్రదేవతలకు సంబంధించిన ఆలయ దర్శనం చేసిన, ఉగ్రదేవతలకు సంబంధించిన స్తోత్రాలు పఠించినా విన్నా షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అన్ని రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే అన్ని కష్టాలు పోగొట్టుకోవటానికి ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ ఈ మంత్రాన్ని ఎల్లవేళలా మనసులో స్మరించుకోండి. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. విపదం అంటే కష్టం, మా కష్టాలన్నీ నశించిపోవాలి అని చదువుకోండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకా షష్ఠగ్రహ కూటమి వల్ల ఏవైనా చికాకులు ఉన్నాయనుకుంటే ఈ మంత్రం రావి చెట్టు కింద కూర్చొని చదువుకోండి. ఖచ్చితంగా అన్ని సమస్యలు జీరో అయిపోతాయి. షష్ఠగ్రహ కూటమి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.